మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Sunitha గారు మీకు ఒక వీడియో చేస్తున్న వీడియోలో నువ్వు చిన్నప్పుడు బాగా పాడేదానివమ్మా, అప్పుడు నీకు బాగా సపోర్ట్ చేశాము.
హ్మ్. హ్మ్.
ఎస్‌పీబీ గారు దానికి గాని ఆయన కూడా చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇలా సపోర్ట్ చేసేవాళ్ళు. బట్ ఈ మధ్య కొంచెం అటు ఇటు అవుతుంది. అందుకనే మేము కంప్లెయింట్ చేస్తున్నాం.
హ్మ్.
దాన్ని నువ్వు తీసుకోవడం రావాలి అని చెప్పినట్టు చెప్పడం జరిగింది కదా!
ఓకే. హ్మ్.
దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
కన్సిస్టెన్సీ లేదు అన్నారు. అది ఆవిడ ఒపీనియన్. నేను దాని గురించి ఏం మాట్లాడను.
హ్మ్.
కానీ I just want to tell her that నేను 1 ఇయర్ బ్యాకే, 1 ఇయర్ కూడా కాదు. సో, ఆ సూపర్ సింగర్‌లోనే నేను అంత హై నోట్స్ ఉన్న సాంగ్స్ పాడాను.
హ్మ్.
అరుంధతిలో 'భూభూ భుజంగం' అన్న పాట పాడాను. 'మనసున మనసుగా' చిత్రామ్మ గారి పాట.
హ్మ్.
సో, చిత్రామ్మ గారి పాట బేస్ రేంజ్ ఉన్న వాయిస్ అయితే ఎవరు పాడరు.
హ్మ్.
హై నోట్స్ వస్తేనే పాడతారు.
హ్మ్.
సో, నేను అవన్నీ పాడున్నాను. ఇక్కడ నాకు మీరు అలాంటి సాంగ్స్ ఇవ్వలేదు.
హ్మ్.
సో, అది నా తప్పు ఎలా అవుతుంది? ఇది నా నా ఒపీనియన్.
హ్మ్.
నాకు జరిగింది నేను చెప్తున్నాను.
హ్మ్.
సో, it's okay. Consistency లేదన్నారు. అది ఆవిడ ఒపీనియన్.
హ్మ్.
నేను దాని గురించి అయితే ఏం మాట్లాడను.
హ్మ్. హ్మ్.
But this is what I want to tell her.
No.
నేను పాడొచ్చాను. హై పిచ్ ఉన్న హై నోట్స్ ఉన్న సాంగ్స్ పాడాను. ఇక్కడ కూడా పాడాను. కానీ అది మేల్ సాంగ్ అయ్యుండి మీరు ఇంపాక్ట్ అలా ఎక్స్‌పెక్ట్ చేయలేరు ఫీమేల్ సాంగ్ నుంచి.
హ్మ్.
అండ్ అదొకటి. అండ్ పక్కన జడ్జెస్‌ని కూడా ఎప్పుడు ఇన్‌ఫ్లూయెన్స్ చేయొద్దు. అది మీ ఒపీనియన్ అయినా కూడా పక్కన జడ్జెస్‌కి చెప్పి మీరు కూడా ఇదే పాయింట్ చెప్పండి అని మీరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
అది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో నాకు తెలీదు. But to me it felt very wrong.
Okay. పక్క జడ్జికి ఈమె సరిగ్గా పాడదులెండి అని చెప్పడం జరిగింది.
ఆ! యాహ్! ఇన్‌ఫ్లూయెన్స్ చేయొద్దు.
ఇన్‌ఫ్లూయెన్స్ చేయొద్దు.
యాహ్!
అలా చెప్పడం మైక్‌లో విన్నావా?
యాహ్! ఇన్ ఇయర్స్‌లో విన్నాను కాబట్టే నేను చెప్పాను.
అచ్చా! నీకు ఇన్ ఇయర్ ఉందా?
యాహ్! ఉంది.
ఆ! అచ్చా! ఆమె మైక్ ఆఫ్ అవ్వలేదని
ఆన్‌లో ఉంది. ఆవిడకి తెలీదు.
ఆ!
సో, నాకప్పుడే వినిపించింది. నేను అప్పుడే పాడబోతున్నాను ఇంకా సౌండ్ చెక్‌లో.
హ్మ్.
సో, అదొక మెంటల్ దాని మీద ఎఫెక్ట్ పడుతుంది ఎవరికైనా.
అవును. ఆ! అవును. ఏ song పాడుతున్నప్పుడది?
సో, that's very wrong. 'Antha Ramamayam'. Yeah!
'అంతా రామమయం' సాంగ్ పాడు. థర్డ్ సాంగా? Second song?
Third episode. Third episode.
Third episode. Third song.
Yeah!
ఇంకోటి చంద్రబోస్ గారు బాగా ఈవెంట్లు చేస్తున్నావు అనే కామెంట్ ఒకటి నేను అది చూసా.
హ్మ్.
ఈవెంట్లు బాగా చేస్తున్నావు.
అదే.
అసలు అది ఏ సందర్భంలో వచ్చింది? అసలు ఆ టాపిక్ ఎందుకొచ్చింది ఇక్కడ?
అది యాక్చువల్లీ ఫస్ట్ ఎపిసోడ్‌లో అన్నారు. నా నా గురించి మాట్లాడుతూ చెప్పారు.
హ్మ్.
బట్ అదేంటో ఇంకో వేలో ఎళ్ళింది రీల్స్‌లో. I don't know why.
నేను రీల్స్‌లో అది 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 ఏ సందర్భంలో వచ్చింది?
Yeah!
అసలు ఎందుకు రావాల్సొచ్చింది నాకు అర్థం
Yeah! నేను యాక్చువల్లీ ఫస్ట్ ఇంట్రొడక్షన్ ఎపిసోడ్ అది. ఎస్‌పీబీ సార్ రౌండ్‌లో 'నువ్వు నాతో ఏమన్నావు' అన్న పాట పాడాను.
హ్మ్.
అదయ్యాక మంచి కామెంట్స్ ఇస్తూ ఇలా నీవన్నీ అప్‌డేట్స్ చూస్తున్నాను. మంచిగా అన్ని దేశాలు తిరుగుతూ షోస్ చేస్తున్నావు కదా! అని మాటన్నారు.
హ్మ్.
సో, అది ఏమో మరి రీల్‌లో ఏదో మీమ్‌లా ఎళ్తుంది. నాకు అది అర్థం కాలేదు యాక్చువల్లీ.
హ్మ్.
సో, ఆ నెగెటివ్ వేలో అయితే అనలేదు. సార్ నెగెటివ్ వేలో అనలేదు.
ఓకే. ఓకే.
యాహ్!
అది పాజిటివ్ వేనే కదా! అంటే దానికి గూడా ఆయన్ని <tsk> అంటే కామెంట్స్‌లోని ఆయన్ని అనడం బ్యాడే.
పాజిటివ్ వేలోనే. Yeah! I don't know why, but దానిలో ఏం తప్పు లేదు. సార్ అది మాత్రం నెగెటివ్‌గా అనలేదు అని నేను పక్కా చెప్తాను.
నీకు జ్ఞాపకం నుంచి ఫోనొచ్చిందా?
లేదు.
ఇప్పుడు సునీత గారి నుంచి గాని, కీరవాణి గారి దగ్గర ఎక్కడి నుంచి నీకు ఫోన్‌లు రాలేదా?
హ్మ్. లేదు. బట్ ఎలిమినేట్ అయిన నెక్స్ట్ డే ఈటీవీ నుంచి ఒక ఎంప్లాయీ గారు కాల్ చేశారు. చేసి ఇలా నిజంగా ఇంజస్టిస్ జరిగింది. ప్రవస్తి ఎలిమినేట్ అవ్వకూడదు అని అయితే చెప్పారు. ఇదొక్కటే కాలొచ్చింది. ఇంకేం రాలే.
మేబీ ఆ కాల్ వల్ల నన్ను నువ్వు ఈ ఈ వీడియో చేయాల్సొచ్చిందా?
లేదు.
హ్మ్.
నేను ఎలిమినేట్ అయినప్పుడే డిసైడ్ అయ్యాను. I mean ముందు నుంచి నాకు ఉండింది. క్విట్ అయిపోవాలి నేను ఈ షో ఎక్స్‌పోజ్ చేయాలి అని. కానీ ఇంకా నన్ను అంత అన్యాయంగా ఎలిమినేట్ చేసేసరికి so, I have to expose this.
హ్మ్.
నాలా ఇంకొకరు సఫర్ అవ్వకూడదు అన్న ఇంటెన్షన్‌తో నేను వీడియో చేశాను.
హ్మ్. ఇప్పుడు ప్రతి సింగింగ్ కాంపిటీషన్స్, సింగింగ్ షోస్‌లో అన్నీ ఇలానే జరుగుతాయా?
జరుగుతాయి. బట్ ఇంత అన్యాయంగా అయితే నేనెప్పుడు చూడలేదు.
అంటే వాళ్ళెవరిని లేపాలనుకుంటున్నారో వాళ్ళనే లేపుతారా?
లేదు.
హ్మ్.
అలా ఏం లేదు. టాలెంట్ వైజే చేస్తారు. సాంగ్స్ లిస్ట్ ఒక్కటి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అవుతుంది షోస్‌లో.
హ్మ్.
కానీ లాస్ట్‌కి విన్నర్ గాని, అవన్నీ గాని టాలెంట్ బేస్ చేసుకొనే చేస్తారు.
ఓకే.
అక్కడ వాళ్ళేం చేయలేరు.
ఓకే. నీకు బాడీ షేమింగ్ జరిగిందని చెప్పి ఒక ఇదని.
అవును.
అది ఎవరన్నారు నీకు? నిన్నెవరన్నారది?
ఆహ్, ఆహ్, జ్ఞాపిక ప్రొడక్షన్ హౌస్‌లో ఒక పర్సన్ అండ్ డిజైనర్ వీళ్ళిద్దరు.
హ్మ్. జ్ఞాపికకి సంబంధించిన వాళ్ళే.
యాహ్!
మరి అప్పుడే చెప్పుండాల్సింది కదా! అని మరి ఆమన్నారు.
సో, జ్ఞాపికకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు గదా!
ప్రవీణ గారు.
సో, మళ్ళీ నేనెందుకు చెప్పడం, వాళ్ళ వరకు ఎళ్ళే ఉంటాను గదా! అని నేననుకున్నాను.
హ్మ్.
<clears throat> And ఇంకొక ఫియర్ ఏంటంటే ఆవిడెప్పుడు నాతో అప్పటి వరకు అసలు మాట్లాడలేదు. అంత రీల్‌లో అంత అహా!
ప్రవీణ ఎప్పుడు మీతో మాట్లాడలేదా?
రీల్‌లో అంత మాట్లాడారు కానీ బయట అసలెప్పుడు మాట్లాడిందే లేదు సరిగ్గా.
హ్మ్.
సో, అదొకటి I hesitated first of all. So, ఏమైనా మళ్ళీ మాట్లాడితే నన్నేమైనా అంటారేమో తిరిగి, మళ్ళీ ఆ ఇంపాక్ట్ అక్కడ చూపిస్తారేమో అన్న దానిలో కూడా నేను ఆగాను.
హ్మ్.
అండ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళ వాళ్ళే చేసినప్పుడు నేను వాళ్ళకే ఎళ్లి ఏం కంప్లెయింట్ చేస్తానని అనిపించింది.
హ్మ్. సగానికి సగం మంది మంచి టాప్ సింగర్స్ గాని, వీళ్ళు గాని సగం మంది మొత్తం కీరవాణి గారి దగ్గరే ఉన్నారు.
హ్మ్.
ఇంకా వాళ్ళ చుట్టూ ఉంటారు. వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఆబ్వియస్‌లీ నువ్వు ఏం చేసినా కూడా నీకు సింగర్స్ నుంచి గాని వాటి నుంచి సపోర్ట్ రాదు.
హ్మ్. ఆ!
మరి ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేయగలవు? ఓన్లీ నీ వీడియో చేసావు. వీడియో అయిపోయింది అంతేనా? ఇంకా ఏమన్నా ముందుకు ఫైట్ చేస్తావా?
నాకేం కావాలంటే I just want audience to realize that this is all scripted అక్కడ సిల్వర్ జూబ్లీ సిరీస్‌లో.
హ్మ్.
So, it is all scripted and నాకు జరిగిన ఇంజస్టిస్ నేను చెప్పాను బయటికి.
హ్మ్.
సో, ఆడియన్స్ అది రియలైజ్ అయ్యి ఇలాంటి షోని చూడడం ఆపి, స్పాన్సరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పాన్సర్ చేయడం ఆపుతారని నాకొక చిన్న హోప్.
హ్మ్.
Because అది చేస్తూ పోతుంటే ఇంక వస్తూనే ఉంటాయి సీజన్స్. అండ్ నాలా ఇంకా సఫర్ అవుతూనే ఉంటారు.
హ్మ్. కానీ ఇప్పుడు వరకు ఎవరు ఏ సింగర్ కూడా నాకు అంటే లైక్ మాకు ఇలా ఇబ్బందయిందని వీడియో పెట్టలేదు.
హ్మ్.
వై నువ్వు?
కెరియర్ నేను పణంగా పెట్టాను. వాళ్ళు పెట్టలేదు. So, they are scared about their careers. And second thing, they kept normalizing it. Reality show అంటే ఇలానే అవుతుంది. మనం ఎందుకెళ్ళాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు సింగర్స్‌లో.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ ఎందుకయింది? నువ్వు చేయించుకున్నావు అనరు.
హ్మ్.
నువ్వు ఎందుకు బయటికెళ్ళావు అనరు. సో, ఫస్ట్ అదొకటి.
చాలా తెలివిగా మాట్లాడుతున్నావు.
<chuckles> Because
ఆ!
హ్మ్.
విని, విని, విని నాకింక had to speak out.
ఆ!
So, you can't go to someone and victim blame చేయలేరు ఎప్పుడు గూడా. నేను ఎందుకు వెళ్ళానో కూడా రీజన్ చెప్పాను.
హ్మ్.
I needed exposure. ఇప్పుడు ఫ్యామిలీ అంతా నా మీద డిపెండ్ అయ్యి ఉన్నప్పుడు I need exposure.
హ్మ్.
I need more events. I need more recordings. ఆ ఒక్క పాయింట్ మీద నేను వెళ్ళాను.
హ్మ్.
సో, అక్కడంతా ఆపోజిట్ జరిగింది. రివర్స్ జరిగింది కాబట్టి నేను అన్యాయం బయట పెడుతున్నాను.
హ్మ్.
సో, ఆ రీజన్ మీరు అర్థం చేసుకోవాలి. అంత డిపెండెన్సీ ఉన్నా గూడా తిను కెరియర్ పణంగా పెట్టి మరి వీడియో చేసి అంత ఎక్స్‌పోజ్ చేసింది.
హ్మ్. హ్మ్.
సో, మీరది ఆలోచించైనా నాకు కొంచెం సపోర్ట్ చెయ్యాలి.
హ్మ్.
Because నేను ప్రూఫ్స్‌తో కూడా బయట పెట్టాను. ఊరికే కూడా చెప్పలేదు.
హ్మ్.
ప్రూఫ్స్‌తో బయట పెట్టాను.
హ్మ్.
అలాంటప్పుడు you can't spread hate.
హ్మ్.
Support అయినా చేయకండి. But don't spread unnecessary hate.
అదే నిన్ను ఇంకొకటి కూడా అనడం జరిగింది.
Yeah!
లైక్ ఎందుకమ్మా దీన్ని ప్రొలాంగ్ చేస్తున్నావు? ఎందుకు ఎక్కువ ఇంటర్వ్యూస్ ఇచ్చేదాన్ని ఇది చేస్తున్నావు అని కూడా అన్నా. దానికేం రిప్లై ఇస్తావు?
Because the more interviews, the more reach to people.
హ్మ్.
అంతే. సో, ఇంకా ఇంకా చూస్తారు.
హ్మ్.
ఇంకా రియలైజ్ అవుతారు. నేను ఇంకా కొత్త పాయింట్స్ మాట్లాడుతున్నాను.
హ్మ్.
So, that's the only reason అంతే.
ఎప్పుడు ఆపుతావు ప్రవస్తి అంటే?
ఆ! నాకైతే అపాలజీస్ అవేం గూడా అవసరం లేదు. సో, యాస్ ఐవ్ సెడ్ అందరూ రియలైజ్ అవ్వాలి. రియలైజ్ అయ్యే వరకైతే నేను చేస్తూనే ఉంటాను.
హ్మ్.
I won't step back.
హ్మ్.
Of course hate comments చాలా ఉంది. హేట్ ఉంది. కానీ నేను ఇగ్నోర్ చేస్తున్నాను హేట్ అంతా గూడా. Because వాళ్ళకి తెలీదు. నా ప్లేస్‌లో ఉండి ఆలోచిస్తే వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
వాళ్ళ పిల్లలకి గానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి గానీ ఎప్పుడైతే ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ అవుతుందో అప్పుడు వాళ్ళు గూడా స్టాండ్ తీసుకోవాలని అనుకుంటారు.
హ్మ్. అవును. వాళ్ళ పేరెంట్స్ గూడా అందరికి ఫోన్‌లు చేసి ఏదో మాట్లాడుతున్నారంట. ఏం మాట్లాడుతున్నారు?
అంటే యాహ్! విన్నాను ఇలా పేరెంట్స్ మాట్లాడి న్యూస్ ఛానెల్స్‌కి ఇలాగా చెప్తున్నారని.
హ్మ్. హ్మ్.
దట్ నాకంత పర్టిక్యులర్‌గా తెలీదు ఏంటని.
హ్మ్.